ఎవరికైనా దయాకరణ పది రూపాయలు ఇచ్చినాడే? బాబు నీ పేరేమంటివి? చింతు. ఒక్కసారి లేవా చింతు? చింతానా బాపు? ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి ఏమంటుండంటే, నేను కేటీఆర్ అట మీకు పైసలు ఇచ్చి మీతో తిట్టిస్తున్నమాట. నీకేమైనా ఇచ్చినా రూపాయి? చాయ్ చాయ్ తాగిపించినామా? చాయ్ గుడియలే కదా. రైతు రుణమాఫీ కాని వాళ్ళు రాండ్రంటే మీరు వచ్చిర్రు, మీ సొంతం పెట్రోల్ పోసుకొని మీరు వచ్చిండ్రు. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు, మేమట ఆయన తిడుతుర్రు అందరు. కడుపు గాలినోడు తిట్టకపోతే మెచ్చుకుంటాడు, కడుపు గాలినోడు బరాబర్ తిడతాడు. తిడితే ఏమంటాడు, ఏ హరీష్ రావే ఐదు ఐదు వందలు ఇచ్చి తిట్టిస్తుండట. ఇలా మీకు ఎంతమందికి ఇచ్చింది ఐదు వందలు? నేను ఐదు పైసలు ఇచ్చినామా ఎవరికైనా? ఇలా ఐదు రూపాయలు ఇచ్చినామా? ఆటో కిరాయి ఇచ్చినామా? మరి ఇంతమంది కడుపు గాలి రుణమాఫీ కాలేదని మీరు అందరు స్వచ్ఛందంగా వస్తే ఆ పుణ్యాత్ముడు అంటాడు మేమట ఐదు ఐదు వందలు ఇచ్చినామట. అంటే ఎన్ని అబద్ధాలు, ఎంత జూటా మాటలు మాట్లాడతాడో ఒక్కసారి మీరు.